Hello friends, welcome back to our channel. Arunachal ప్రదేశాన్ని భూలోక తపో నిలయంగా కొలుస్తారు. అక్కడ పూర్వం నుంచి కూడా ఎందరో మహానుభావులు, గొప్ప గొప్ప ఋషులు, మునులు, సిద్ధులు ఆ అరుణాచలేశ్వరుణ్ణి దర్శించి అక్కడ జీవ సమాధి అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంతేకాకుండా అక్కడ భక్తులకు రకరకాల పక్షుల రూపంలో అప్పుడప్పుడు ఈ సిద్ధులు, ఋషులు దర్శనమిస్తూ ఉంటారట. అంతేకాకుండా ఈ మహామునులు, సిద్ధులు అదృశ్య రూపంలో ఆ అరుణాచల ప్రదేశంలోనే తిరుగుతూ ఉంటారట. ఈ విషయాలన్నీ కూడా చాలా నమ్మకంగా నిజమైనవి అని ప్రతి ఒక్క హిందూ భక్తుడు కూడా నమ్ముతాడు. ఎందుకంటే అరుణాచలేశ్వరుని మహిమ అంతటిది. ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకోబోయే ఆ సిద్ధ గురించి మీలో చాలా మందికి తెలియకపోవచ్చు. అరుణాచలం గురించి ప్రతి ఒక్కరు వినే ఉంటారు. కానీ ఆ అరుణాచలంలో ఉండే ఒక సిద్ధుడు గురించి మీరు చాలా తక్కువగానే విని ఉంటారు. అరుణాచలంలో మౌనసిద్ధ అని ఒక యోగి ఉన్నాడు. అతన్ని మౌనసిద్ధ, మౌనయోగి అని, మౌనస్వామి అని రకరకాలుగా పిలుస్తారు. అతను అక్కడికి ఎప్పుడొచ్చాడో తెలియదు. ఆ స్వామి ఎవరితోనో మాట్లాడాడు. ఎప్పుడు కూడా మౌనంగా ఉండి ధ్యానంలో ఉంటాడు. కనుక ఆయనని మౌనస్వామి అని పిలుస్తారు. ఎప్పుడు శరీరమంతా విభూది పూసుకొని ఉంటాడు. కాబట్టి ఆయన్ని విభూది స్వామి అని, విభూది సిద్ధ అని కూడా అంటారు. ఈ స్వామి రోజుకు 2 సార్లు అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తారు. గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత ఉదయం సాయంత్రం ఒక గంట పూజ చేసి మరలా ధ్యానంలోకి వెళతారు. గిరి ప్రదక్షిణ సమయంలో అరుణాచలంలో ఈ స్వామిని మనం చూడవచ్చు. ఈ స్వామి దగ్గర ఎప్పుడు కూడా ఒక కుక్క కూర్చొని ఉంటుంది. ఎలా అంటే శివుడి సన్నిధిలో భైరవుడు ఉన్నట్టు ఈ శివభక్తుని చెంత ఆ భైరవుడు ఉంటాడు. ఈ స్వామి ఉదయం గిరి ప్రదక్షిణ తర్వాత స్వామివారి పూజ తర్వాత కొద్దిసేపు భక్తులకు దర్శనమిస్తారు. ఆ తర్వాత మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతారు. ధ్యానంలోకి వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు బయటకు వస్తారు అన్నది కూడా తెలియదు. ఈ స్వామి సుమారు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల 30 నిమిషాల వరకు, అలానే సాయంత్రం 7 గంటల నుంచి 8 గంటల వరకు పూజలు చేస్తూ ఉంటారు. ఈ స్వామివారి సన్నిధిలో కేవలం ఒక 10 నిమిషాలు కూర్చొని మనం ధ్యానం చేసినా మనకెంతో ప్రశాంతత లభిస్తుంది. ఆ చుట్టుపక్కల ప్రాంతంలో నివసించే ప్రజలు, అక్కడికి వచ్చిన భక్తులు, అలాగే కొంతమంది విదేశీయులు కూడా అప్పుడప్పుడు ఈ బాబా ఉండే సన్నిధిని సందర్శించి అక్కడే కాసేపు ధ్యానం చేసుకొని తిరిగి వెళ్ళిపోతారు. ఇది ఆ మౌనసిద్ధుని యొక్క గొప్ప కథ. అరుణాచలం వెళితే మీరు ఈ మౌనసిద్ధ స్వామిని తప్పక దర్శించండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.